ప్రభు నందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనాలలో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అనేటువంటి అంశములో మనము ఎనిమిది తొమ్మిది వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు పది పదకొండు వచనాలు గమనిద్దాం. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. దేవుని బిడ్డలారా, ఆ దినాలలో మరి రకరకాలుగా ఆచారాలు, పద్ధతులు వీటన్నిటిని కూడా మనుషులు కల్పించిన పారంపర్యాచారం అని కూడా పేరు. వీటి ద్వారా మోక్షం వెళ్ళవచ్చు అని, వీటి ద్వారా పరలోకం వెళ్ళవచ్చని అలా నమ్మేవాళ్ళు. దానికి పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు అంటే దానివల్ల మీకు రక్షణ రాదు. మీరు ఒకప్పుడు ఇవి చేసిన వారే, కానీ జీవంగల యేసు ప్రభువుని నమ్మి మళ్ళీ వాటిని చేస్తున్నారు అని ఆయన బాధపడుతూ పదకొండులు అంటాడు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను అంటే దీని అర్థం, పౌలు ఎన్నో శ్రమలు కష్టాలు ఓర్చి, ఎన్నో శ్రమలు భరించి వీరికి సువార్తను ప్రకటించాడు. వాళ్ళు యేసు ప్రభును నమ్మారు. అయితే యేసు ప్రభును నమ్మినట్టే నమ్మి మళ్ళీ దుర్బోధ విని మళ్ళీ వీళ్ళు లోకం వైపుకు వెళ్ళి మళ్ళీ స్వనీతి వల్ల రక్షణ చే పొందుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి పౌలు నేను పడిన ప్రయాసం వ్యర్థమైపోవునేమో అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, రక్షణ స్వనీతిని బట్టి ఎవరికి రాదు. యేసుక్రీస్తు మన కొరకు, మన పాపాల కొరకు సిలువలో బలయ్యాడని నమ్మినప్పుడే మన పాపములు క్షమించబడి మన ఆత్మకు రక్షణ వచ్చింది. ఆ రక్షణలో ప్రతిరోజు మనం ఎదగాలే తప్ప మ యేసు ప్రభువుని పక్కన పెట్టి నేను మంచి క్రియలు చేసినందువలన నేను మోక్షము పొందలేన పొందలేనని యేసుక్రీస్తు నా పాపాల కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మినప్పుడు ఆయన యందు విశ్వాసం నా ఆత్మకు రక్షణ వస్తుందని లేఖనం చెప్తుంది. నేను అలా రక్షింపబడిన తర్వాత ఆ రక్షణలో ఎదుగుతున్నానంటే అర్థం నేను యేసు ప్రభును పరిపూర్ణంగా నమ్మాను, లేక ఆయన యందు నా విశ్వాసం స్థిరంగా ఉంది అని దీని యొక్క భావం. ఈ విధంగా ప్రభువులో మన విశ్వాసాన్ని రుజువుపరచుటకు, ప్రభువులో మన నమ్మకాన్ని రుజువుపరచుటకు మనము సత్క్రియలు చేయాలి. అంతే, రక్షింపబడ్డానికి సత్క్రియలు అవసరం లేదు. మనం విశ్వాసం ద్వారా రక్షింపబడిన తర్వాత మన విశ్వాసాన్ని ప్రదర్శించడానికి మాత్రం ఖచ్చితంగా సత్క్రియలు చేయాలి. ఆ విధంగా మరి సత్క్రియలు చేస్తూ మనం దేవుణ్ణి ఎంతో స్థిరమైన విశ్వాసంతో సేవిస్తున్నామని ఇతరులు గుర్తించినట్లు విశ్వాసంలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు నీకు, నాకు, మనకు అందరికీ దయచేయునుగాక. Amen. May God bless you all.